హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం అడవికి వచ్చేసినాం అనమాట. అడవికి వచ్చేసి ఊటిపూల కోసం అయితే వచ్చేసినాము. ఇక్కడ ఎక్కడ ఊటిపూలు దొరకలేదు, అక్కడక్కడ పచ్చికాయలు అయితే ఉన్నాయి. ఈరోజు అడవి మొత్తం తిరిగేసి ఎక్కడైనా దొరుకుతాయేమో వెతుకుదాం మొత్తం. ఇదే ఇక్కడైతే ఒక చెట్టుకి అయితే కాయలు ఉన్నాయి, ముదిరికాయలు. అవి కొద్ది రోజులు మాగుతాయి అన్నమాట. కొన్ని అయితే మీకు కోసి చూపిస్తాను, ఆ కాయలు ఎలా ఉంటాయి ఊటికాయలు ఒకసారి చూపిస్తాను ఉండండి. చెట్టు అయితే ఇదేనన్నమాట, ఊటి చెట్టు అయితే ఇదేను. చూసారు కదా, చిన్న కాయ ఒకటి కనబడుతుంది, అదేను చిన్న కాయ ఊటికాయ. సో ఇది పెద్ద చెట్టు, ఇది మొత్తం మనకు ఊటి చెట్టు ఇది. ఒకసారి అమ్మిడి మీకు జూమ్ చేసి చూపిస్తాను ఒకసారి. ఇదే ఫ్రెండ్స్, ఏ ఊటికాయలు, ఇది చిన్న చిన్నవి కనబడుతున్నాయి కదా, ఏ ఊటికాయలు మీకు అన్నీ కోసి ఒక చేతిలో వేసుకుని అయితే నీకు చూపిస్తాను. సో చుట్టుపక్కల అంతా అడవి అన్నమాట, మామూలు చిన్నగా పెద్ద పెద్ద అడవి ఇది మొత్తం అడవి చుట్టుపక్కల. మీకు ఊటి చెట్లకి మొత్తం ఎతికి ఒకసారి ఇప్పుడైతే నేను కోసి చూపిస్తాను మీకు. ఎప్పుడైనా ఊటి చెట్టుని కనుక్కోవాలంటే దాని మోన అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది చాలా పెద్ద చెట్టు, ఇది ఊటి చెట్టు చాలా అంటే చాలా పెద్దది. దీన్ని కొట్టేసినారు సగానికి సగం అయితే. చూడండి అయ్యి ఆకులు, ఒకసారి మీకు పక్క వచ్చి కూడా చూపిస్తాను నేను. అడవిలో మనకు పెద్ద ఊటి చెట్టు అన్నమాట, ఇవి చాలా పెద్ద ఊటి చెట్లు. దీనికి కాయలు ఇంకా రాలేదు ఫ్రెండ్స్. ఇగో చిన్న ఊటి చెట్టు అన్నమాట, దీనికైతే కొన్ని కాయలు అయితే ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. అక్కడక్కడైతే చిన్న చిన్న కాయలు ఉన్నాయి, చిన్న కాయలు అనేటివి పండ్లుగా మారుతాయి అన్నమాట మనకి. ఈ కొమ్మకైతే ఊటికాయలు ఉన్నాయన్నమాట, ఇప్పుడే తయారవుతా ఉన్నాయి ఊటికాయలు. మనం కొమ్మించి చూపించచ్చు కానీ అవి వృధాగా పోతాయి మళ్ళీ, అదైతే ఇక్కడే ఉంటే పండ్లు అవుతాయి అన్నమాట. ఒక నాలుగు కాయలు అయితే మీకు కోసి చూపిస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈ అల్లిపులు అన్నమాట, అల్లిపుల కోసం వచ్చినాం ఈరోజు. చూడండి అల్లిపులు గుత్తులు గుత్తులు కట్టినాయి నల్లగా, ఎన్ని అల్లిపులేను మా వాళ్ళు కోస్తారు, జోబి నిండా వేసుకుంటారు అన్నమాట కోసుకొని. మొత్తం అల్లిపులు అన్ని అల్లిపుల కాలం ఇది, దండిగా ఉన్నాయి అల్లిపులన్నీ. ఒకసారి దగ్గర పెట్టి మీకు కూడా చూపిస్తాను ఉండండి. ఇవన్నీ అల్లిపులే అన్నమాట, అన్నీ చేతులు వేసుకుంటాం, చాలా ఉన్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి పచ్చికాయలు, ఇట్లా ఒకే ఒక పండు అయితే ఉన్నది. ఇవన్నీ పచ్చికాయలు, అల్లి పచ్చికాయలు అన్నమాట. ఇవన్నీ పండ్లుగా మారుతాయి, గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయి అడవిలో, మామూలుగా లేవు. అల్లి చెట్టు మనకి ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది అల్లి చెట్టు, చూసుకోండి బాగా. మనకైతే ఇవే దొరికినాయి, ఇవి ఊటి పళ్ళు కూడా కాదు కాయలు ఇవన్నీ మనకైతే ఇవే దొరికినాయి. ఇంకా అడవి మీద అయితే ఇంకా సీజన్ రాలేదు, ఇది అయితే ఉమ్మ కాపు అన్నమాట, అందుకనే ఫస్ట్గా వచ్చినాయి, అందుకని దొరికిన వారికి దోచుకున్నాను. అట్లా తిరుగుతూ ఉంటే పక్కనే ఈ అల్లి పండ్లు కూడా ఉన్నాయన్నమాట, మన కలిగి పండ్లు ఉన్నట్టు ఉంటాయి ఈ అల్లి పండ్లు. ఇవి కూడా తినడానికి బాగానే ఉంటాయి. సో ఇవి అయితే ఇంకా చాలా తీయగా మన తేనె కదా ఉన్నట్టు ఉంటాయి, అప్పుడప్పుడు కొద్దిగా ఉగురుగా కూడా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అల్లిపూలు అయితే ఈ విధంగా ఉన్నాయి, ఒకసారి ఇట్లా నలిపి చూద్దాం ఏ కలర్ వస్తుందో. చూడండి ఫ్రెండ్స్, అంతా బ్లూ కలర్లో ఉంది. ఇది నాకు తెలిసి బహుశా పెన్న ఇంకులకు వాడుతూ ఉంటారు ఫ్రెండ్స్. మొత్తం ఇంకేనా ఒకసారి చూసుకోవచ్చు మీరు కూడా. నీళ్ళన్నీ ఇంక మయంలో ఉన్నాయి మొత్తం. ఇంకా బాగా పిసుకుతాను నేను, ఎంత పిసికితే అంత రసం అయితే వస్తూ ఉన్నది మొత్తం మన ఇంకేను. ఒకసారి మీకు ఒక బండి మీద పోసి చూపిస్తాను మీకు కావాలంటే. చూడండి మొత్తం బ్లూ ఇంకే, మామూలుగా లేదు. మొత్తం నా చేయి మొత్తం చూడండి ఒకసారి, మొత్తం బ్లూవే, ఏం లేదు మరి కలరు మొత్తం అదేనన్నమాట.
ఈ గింజలు చూడండి, చిన్న చిన్న గింజలు ఉన్నాయి, మొత్తం అల్లి గింజలు. ఎక్కువగా కుందేళ్ళు జింకలు అవి తింటూ ఉంటాయి, బాగా తీయగా ఉంటాయి.
నాకు తెలిసి నీళ్ళ ముందు ఉండటం.
చూడండి ఫ్రెండ్స్, మనం గుడ్లు తిక్కునే నీళ్ళ ముందు ఉంటుంది కదా, నా చేయి రూపురేఖలే మారిపోయింది, మొత్తం బ్లూ కలర్లో మారిపోయింది. చూసుకోండి ఒకసారి, కింద చేయికి పైన చేయికి తేడా చూడండి, మొత్తం బ్లూ కలర్లో అయితే మారిపోయింది. కింద కూడా కొద్దిగా పడ్డది వాటర్, మొత్తం బ్లూ ఇంకే అన్నమాట. నా బండి మీద కూడా పోసుకున్నాను, మీకు చూపిద్దామని చెప్పేసి. అయితే మన బండి మీద వైట్ బండి కాబట్టి ఒక అచ్చుముద్ర అయితే వేద్దాము, ఎన్ని రోజులు ఉంటుందో. ఫ్రెండ్స్ చూసారు కదా, నా చేతి ముద్ర అయితే నా బండి మీద చాలా చాలా అయితే బాగున్నది అన్నమాట. ఇలా మనం డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. నా బండికి మొత్తం ఇదే డెకరేషన్ చేస్తాను ఈరోజు వచ్చిన దానికి. ఇది పక్క కూడా ఒకటి వేసాను, మొత్తం చాలా అయితే బాగున్నది. చూసుకోండి, పక్క వచ్చి అన్ని దగ్గర ఆ పక్క ఒకటి వేసాను, ఈ పక్క ఒకటి వేసాను. Okay friends, tata bye bye, see you. ఆ పక్క పోతే తాటి కదరా. అట్టా ఇంటికి పోతా ఉంటే ఏడు ఈత పండ్లు అయితే దొరికినాయి ఫ్రెండ్స్ మాకు. ఇప్పుడు ఈ ఈత పండ్ల సీజనే కాదు. అబ్బా గుర్తయినాయి ఫ్రెండ్స్, అయ్యో తొందరగా లాగిరా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, లోపల అయితే దండిగా ఉన్నాయి ఈత పండ్లు. ఇప్పుడు ఈత పండ్ల కాలం కాదు, ఇది ఉమ్మడి ఈత పండ్లు అన్నమాట. అవి ఉమ్మ కాపు సరైనలా ఉన్నాయి. ఒకసారి మోడు అన్ని కోసి కిందకి తీసుకొస్తాడు, మామూలుగా అయితే ఉండదు. మేమైతే ఇంటికి పోదామని రోడ్డు మీద కూర్చొని రోడ్డు మీద బైకులు పోతామని చూడండి, తెమ్మని పోతా ఉన్నాయి మొత్తం. మేమైతే ఇంటికి బయలుదేరుదాం. వచ్చేసరికి ఈడ మధ్యలో ఈత పండ్ల చెట్టు కనపడింది. మామూలుగా లేవు ఈత పండ్లు అయితే.
ఏం శివా వదిలేసేనా?
ఫ్రెండ్స్ ఇగోను ఈత పండ్లు, సీజన్ లేని ఈత పండ్లు అన్నమాట అవి.
రెండు చేతులు పోసుకోరా, రెండు చేతులు పోసుకో, నీ దగ్గర కూడా పోసుకో.
మేము ఈరోజు మాకు లక్కీగా ఈత పండ్లు అయితే దొరికినాయి. అన్ని 3 రకాల పండ్లు అయితే తిన్నాం ఈరోజు. ఊటీ పండ్లు, ఈత పండ్లు, ఈ అల్లి పండ్లు. సో ఆ పక్క కూడా ఉన్నాయి, ఆ పక్క పోయి అయితే మళ్ళీ కోస్తాం అన్నమాట.